అంతే. నేను అంటుంది అయితే ఎక్కువ సభ్యులు ఉండాలి ప్రతి డివిజన్ కమిటీ.
హ్మ్.
అదే ఐదుగురు ఐదుగురు కాకుండా పదిహేను ఇరవై పెట్టి సామాజిక సమీకరణాలు తీసుకోవాలి.
హ్మ్.
అది మెయిన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సామాజిక సమీకరణం తీసుకోకపోతే రాజకీయాల్లో కుదరదు, అయ్యే పెద్ద చర్చకు వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్. అంటే ఒకటి సార్, ఇప్పుడు ఇంతకు ముందు ఈయన చెప్పిన షణ్ముఖ వ్యూహం ఏదైతే ఉందో ఓకే, అది అది వేరే అనుకోండి, నేను దానికి లింక్ పెట్టట్లేదు. కానీ పార్టీకి సంబంధించి కూడా అలాంటి ఒక కొత్త దారి ఏమన్నా ఎంచుకున్నారా? దానికి ఇది పంచసూత్ర అనే పేరుతో ఫస్ట్ స్టెప్ ఏమన్నా వేయబోతున్నారా పవన్ ఆలోచన?
ఆయన అడ్మినిస్ట్రేషన్ ఆయన ఇష్టం, ఆయన పార్టీ ఎట్లా నడుపుకోవాలో ఆయనకే హక్కు ఉంది. ఐదుగురితో పెడతారా, ముగ్గురితో పెడతారా, త్రిమూర్తులని, లేకపోతే ఏది వన్ మ్యాన్ ఆర్మీ అని పెడతారా, ఆయన ఇష్టం.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అది ఇంతకుముందు త్రిశూలు అన్నారు కదా, త్రిశూల్ వ్యూహం అని కూడా అన్నారు.
మనం దాన్ని కాబట్టి అవన్నీ వేరు, ఆ కాన్సెప్ట్ వేరు.
ఉమ్. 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 ఉమ్.
పార్టీ సంస్థాగత నిర్మాణంలో ఐదుగురు పెట్టాలనుకోవడం కూడా ఆయన ఉద్దేశంలో తప్పులేదు.
ఉమ్.
ఎందుకంటే టీడీపీకి సపరేట్ వెర్షన్ ఉంటుంది, బీజేపీకి సపరేట్ వెర్షన్ ఉంటుంది.
మళ్ళీ ఇందులో ఇద్దరు వీర మహిళలకు కూడా అవకాశం అన్నారు.
అదే అనేది అందుకని నేను అంటున్నా, ఒకళ్ళో ఇద్దరుకో, మళ్ళీ ఇద్దరని కూడా అంటున్నా, ఒకళ్ళో ఇద్దరు అంటున్నారు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఇవన్నీ సమీకరణాలు సెట్ కావాలంటే ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, అవునన్నా కాదన్నా కమ్మ కాపు రెడ్డి ఈ రిప్రజెంటేషన్స్ మస్ట్.
ఉమ్. అవును, ఒకరు లేదా ఇద్దరు. ఉమ్. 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 ఉమ్.
కోస్తా జిల్లాలో కమ్మ కాపు కాంబినేషన్ మస్ట్గా ఉండాలి. రాయలసీమలో రెడ్డి బలిజ కాంబినేషన్ కంపల్సరీగా ఉండాలి.
ఉమ్.
దాంతోపాటు అక్కడున్న
ఉమ్. ఉమ్.